Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం స్తుతిగీతాలు, స్తుతిగీతాలు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు నూరవ కీర్తన ఒకటి నుండి ఐదు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనలు నూరవ కీర్తన రెండవ వచనం. ఈ మధ్య ఒకరోజు బస్టాప్లో నిలబడి ఉండగా ఒక ఆస్ట్రేలియన్ మ్యాక్పీ అనే పక్షి మధురంగా పాడడం వినిపించింది. చుట్టూ చూసినప్పుడు దగ్గరలో ఉన్న ఒక ఇంటి పైకప్పుపై అది వ్రాలి ఉండడం కనిపించింది. అది తన ముక్కును ఆకాశం వైపు ఎత్తి, తన తలను వెనక్కి వంచి, ఆ పరిసరాలన్నిటినీ అవధులులేని ఆనందంతో తన అద్భుతమైన పాటతో నింపుతూ తన సర్వస్వంతో తన సృష్టికర్తను స్తుతిస్తున్నది. నాకైతే దేవుణ్ణి ఎలా స్తుతించాలి అన్నదానికి అది ఒక రోల్ మోడల్గా అనిపించింది. మరియు నేను కూడా ఆ పక్షి వలె దేవుణ్ణి స్తుతించాలని కోరుకున్నాను. వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడడం దేవుణ్ణి స్తుతించడానికి నన్ను ప్రేరేపిస్తుంది. సంగీతం శక్తివంతంగా మన హృదయాలను కదిలిస్తుంది మరియు స్తుతి కీర్తనల్లోని పదాలు దేవుడు ఎంత నమ్మదగినవాడో, ఎంత ప్రేమగలవాడో అన్న సంగతిని వివరిస్తూ దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించిన కృపను గుర్తు చేస్తాయి. సంగీతంతో దేవుణ్ణి స్తుతించడం నా హృదయాన్ని ఉత్తేజపరిచి దేవుని ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకోవడానికి కారణమవుతుంది. కొద్దిసేపటి తర్వాత నేను కృతజ్ఞత నిండిన హృదయంతో అక్కడి నుండి కదిలాను. ఆ ప్రేరణ ఎంతటి మబ్బు కమ్మిన దినాలనైనా ప్రకాశవంతం చేయగలదు.
నేటి ధ్యానం: నేనీరోజు అవధులు లేకుండా దేవుణ్ణి స్తుతిస్తాను. ప్రార్థన. ప్రేమగల దేవా, సంగీతం మరియు పాటలు అనే నీవిచ్చిన బహుమానాలకై వందనాలు. మీ మంచితనము, ప్రేమ మరియు మా పట్ల నీ శ్రద్ధను గూర్చి మేము నిన్ను స్తుతిస్తున్నాము. మా హృదయాలు ఎన్నడూ నిన్ను స్తుతించుట మానకుండునుగాక. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ప్రార్థనాంశం: గాయకులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Margaret Martin, Capital Territory, Australia.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.